వర్షాలకు మండలంలోని భావనాసి నది, సుద్దవాగు, వద్దుల వంకల పరివాహన గ్రామాలైన చలిమిల్ల, ఇస్కాల గ్రామాల్లో పంట పొలాలు నీటిలో పూర్తిగా మునిగాయి. 5 రోజుల పాటు పూర్తిగా నీటిలోనే ఉండడంతో పైర్లు కుళ్ళిపోయి దుర్వాసన వస్తున్నాయి. మరో నెల రోజులు గడిస్తే పంట చేతికొస్తుంది అనుకునే సమయంలో తీవ్ర నష్టం వాటిల్లింది. మొక్కజొన్న, వరి, సోయాబీన్ పంటల సాగుకు ఇప్పటికే ఎకరాకు 20,000 ప్రకారం ఖర్చయింది. నల్లమల అడవిలోని వరదరాజస్వామి ప్రాజెక్టు గేట్లను ఈ నెల 11వ తేదీన ఎత్తడంతో భవనాసి, సుద్దవాగు, వద్దుల వంకకు వర్షపు నీరు భారీగా చేరింది. 3 నీటి ప్రవాహాలు ఒక్కటి కావడంతో పైర్లన్నీ నీట మునిగాయి. ఒక్కసారిగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, నీరు పొలాల్లోకి చేరడం, ఆ నీరు శ్రీశైలం బ్యాక్ వాటర్లోకి వెళ్లేందుకు అనువైన కాలువలు లేకపోవడంతో పొలాల్లో నీరు సుమారు 5 రోజులుగా నిలిచిపోయాయి. అధికారులు సరైన చర్యలు తీసుకుని ఉండుంటే తమకు ఇంత నష్టం వాటిల్లేది కాదని అన్నదాతలు మండిపడుతున్నారు. పైర్లు మునిగేంతటి వర్షం కురవలేదని, కేవలం ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్లనే తీవ్రంగా నష్టపోయామని పేర్కొంటున్నారు. చెలిమిల్ల, ఇస్కాల గ్రామాల పరిధిలో సుమారు 600 ఎకరాలకు పైగా మొక్కజొన్న, వరి, సోయాబీన్, ఇతర పంటలు నీటిపాలయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులకు న్యాయం చేయాలని నంద్యాల జిల్లాలోని ప్రజా పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కి వినతిపత్రం అందజేయడం జరిగింది. వారి సమస్యలు జాయింట్ కలెక్టర్కు తెలపడంతో జాయింట్ కలెక్టర్ స్పందిస్తూ మీకు రైతులకు న్యాయం చేస్తామని, నేనే వచ్చి అక్కడ పరిశీలిస్తానని, రైతులకు అండగా మేముంటామని రైతులు వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు.